సుందరధర బినాగ దరహర సుందరధర బినాగ దరహర గంగాధర గజ.
నేనైతే ఎప్పుడు చూసినా మీకైతే టీనో కాఫీనో తాగుతూ కనిపిస్తా కదా బేసిక్గా, కానీ నేను చాలా వర్క్స్ చేస్తాను ఇంట్లో. అండ్ దాంతో పాటుగా టీ కాఫీలు కూడా నా ఫ్రెండ్స్ అనమాట, ఇవి లేకుండా నేను ఉండలేను. అండ్ అప్పుడప్పుడు కషాయాలు కూడా తీసుకుంటాను, ఎక్కువగా కషాయాలు తీసుకుంటున్నాను, హాట్ వాటర్ కూడా తీసుకుంటాను. సో ఇది మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి, టీ కాఫీలు మానేయండి. బేసిక్గా నేను ఇక్కడ ఈ గ్రిల్స్కి పెయింట్ వేద్దామని పెయింట్ డబ్బాలు తెచ్చి పెట్టుకున్నా, బట్ మా రిలేటివ్స్ చనిపోయారనమాట. సో వేయకూడదు 10 డేస్ వరకు, అందుకని అవి అలాగే ఉంచేసాను. సో ఇల్లు ఒక రౌండ్ పెయింటింగ్ కూడా ఉంది, ఆ పెయింటింగ్ కంప్లీట్ అవ్వగానే నేను వీటికి కూడా పెయింట్ చేస్తాను. అండ్ ఇంటికి కూడా పెయింట్ నేనే వేస్తా అంటున్నాను, బట్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరేమో మేబీ. బట్ చాలా తక్కువ వాల్స్ ఉన్నాయి, అంటే ఎక్కువ స్పేస్ లేదు వాల్స్కి. అంత ఒక సైడు టీవీ యూనిట్, ఇంకో సైడు బ్లైండ్స్ వేసి లేకపోతే వాల్ పేపర్స్తో ఫుల్గా అయిపోయింది అనమాట. చాలా తక్కువ ప్లేస్ ఉంది పెయింట్ వేయడానికి. బట్ ఇది ఒకసారి పెయింట్ వేసేసుకుంటే ఇంకా అయిపోతుంది, ఫినిష్ అయిపోతుంది. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం మా ఇల్లు ఎప్పుడు రెడీ అవుతుందా అని. అండ్ త్వరలో మీకు kitchen tour and home tour కూడా పెట్టాలనుకుంటున్నాను. సో దానికి నేను గెట్ రెడీ అవుతున్నాను అనమాట.
ఈ వ్లాగ్ మొత్తం నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశాను అన్నది ఇందులో ఇంక్లూడ్ చేశాను. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా నేను బ్రెడ్ని రోస్ట్ చేసి ఇచ్చేసాను. సో తర్వాత నేను ఈ స్నాక్ కూడా చేశాను అనమాట. ఈ స్నాక్ వచ్చేసి బ్రెడ్తో చేస్తారు. లైక్ లోపల స్టఫ్ అంతా ఆలు ఉంటుంది. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. సో మీరు మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి. అండ్ ఎక్కువ స్పైసీగా ఉండకుండా చాలా తక్కువ స్పైసీనెస్తో మీరు ఇది చేసి పిల్లలకి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. అండ్ పొటాటో ఇవ్వడం పిల్లలకు అవసరం కూడా కాబట్టి ఈ విధంగా ఇవ్వచ్చు.
మా ఇంట్లో మేము బటర్ కన్నా ఎక్కువగా గీని యూజ్ చేస్తూ ఉంటాం. గీలో హెల్దీ ఫ్యాట్ అనిపిస్తుంది, సో అదే ఇస్తూ ఉంటాను అనమాట ఇంట్లో వాళ్ళకు కూడా. సో మొన్న వెళ్ళినప్పుడు బటర్ అవసరం ఉండింది, అందుకని ఈ ట్రే తీసుకొచ్చాను. అండ్ మార్నింగ్ కషాయం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వర్షాలు అయితే రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి, అసలు ఆగట్లేదు, ఫుల్ వర్షాలు అనమాట. ఇదంతా నేను మార్నింగ్ షూట్ చేసిన వీడియో. అండ్ కాఫీ తాగుతూ కాసేపు సినిమా అయితే చూసాను. సినిమాలు చాలా తక్కువ చూస్తాను నేను. క్షణక్షణం మూవీ వస్తుంది, అది చూసుకుంటూ కొద్దిసేపు టైంపాస్ చేశాను. అండ్ then మళ్ళీ నా వర్క్లో బిజీ అయిపోయాను అనమాట. ఇక్కడైతే మేము బాల్కనీస్లో గ్రిల్స్ పెట్టించాము. బట్ ఇక్కడ బండ వేశారు కదా, ఇది అటు స్లోప్ ఇవ్వకుండా లోపలికి ఇచ్చారనమాట. సో that water వచ్చినప్పుడు, లైక్ రైనీ సీజన్ కదా, రెయిన్ కొట్టినప్పుడు ఆ వాటర్ అంతా మళ్ళీ బాల్కనీలో పడిపోతుంది అనమాట. సో దాంతో చాలా ఇబ్బందిగా మారిపోతుంది. సో మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ తర్వాత నేను ఇంకా దోశ, నార్మల్ దోశ చేయక చాలా డేస్ అయిపోయింది. దానికోసం ఇక్కడ రైస్ తీసుకొని నానబెట్టేస్తున్నాను. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది దాంట్లో మెంతులు వేయడం. మెంతులు కొంచెం డైజెస్ట్ అవ్వడానికి బాగా పనిచేస్తాయి. సో దోశ తింటే చాలామందికి అంటే మళ్ళీ ఆకలి లేదు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా వర్క్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. ఆ వర్క్స్ అంతా అయిపోయిన తర్వాత నేను ఒకసారి కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇది ఒక 2 డేస్కి ఒకసారి పక్కా నేను క్లీన్ చేస్తాను, డీప్ క్లీన్, లేదంటే చాలా అగ్లీగా కనిపిస్తుంది. సో నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట.
అలాగే రైస్ని ఎలా పొడి పొడిలాడేలాగా ఉడికించుకోవాలి అని అడుగుతున్నారు కదా, సో దానికోసం మనం పాత రైస్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది రైస్ కుక్ చేసేటప్పుడు. లేదు మీ దగ్గర కొత్త రైస్ ఉంది, లేకపోతే ఏ ఇతర కారణాల వల్లనైనా మీకు అన్నం మెత్తగా అయిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ దాంట్లో వేస్తే అది విడివిడిగా వస్తుందన్నమాట. ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా విడివిడిగా వస్తుంది. సో అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను నా ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం రెడీ అవుతున్నాను. అలాగే బయటికి కూడా వెళ్దాం అనుకున్నాం, కొంచెం వర్క్ ఉంది. సో అది కూడా చూసుకోవచ్చు అన్నట్టుగా రెడీ అయిపోయాను. బట్ మా బెడ్రూమ్ అంతా చాలా అగ్లీగా ఉంది, ఏమనుకోకండి. అండ్ మిర్రర్ కూడా. సో ఈ మధ్య క్లీనింగ్కి చాలా కష్టం అవుతుందన్నమాట. నాకు మెయిడ్ కూడా లేదు, సో అంతా నేనే చేసుకోవాలి.
సుందరధర బినాగ ధరహర సుందరధర బినాగ ధరహర గంగాధర గజాన చామాగజహర గంగాధర చామాగజహర చంద్రచూడ శివశంకర పార్వతి రమణానిలయే నమో నమః. చంద్రచూడ శివశంకర పార్వతి రమణానిలయే నమో నమః. సుందరధర బినాగ ధరహర సుందరధర బినాగ ధరహర గంగాధర గజ.